ఇక్కడ సాయినాథుడు భక్త పరివారంతో చక్కగా వేంచేసి ఉన్నారు.
నాకంటే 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 సద్గురు స్తవనం స్తవనం నాకు లేనట్లు ఇష్టం.
ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? చాలా అద్భుతమైనటువంటి మాట.
స్తవనం స్తవనం నాకు లేనట్లు ఇష్టం.
భగవంతుడే యజమాని, భగవంతుడు మేలు చేస్తాడు. నేను భగవంతుని యొక్క బానిసను, నేను ఎల్లప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటాను అని చెప్పారు. అంటే బాబావారు మనకి ప్రతి ఒక్కటి కూడా ఆచరణ చేస్తూ మనకు నేర్పించడానికి చెప్పిన అద్భుతమైనటువంటి మాటలు. అంతేకాని బాబా స్థాయి ఇక్కడ తగ్గిపోలేదు ఈ మాటలు అనడం వల్ల. మరి సామ్రాట్ అయినటువంటి సాయినాథుడే ఈ మాట అంటే మనం నిరంతరం గుర్తుపెట్టుకోవాలి కదా, అన్నిటికీ భగవంతుడిదే, మనదేముంది అన్నది. కాకపోతే మనం ఏం చేస్తాం, ప్రతి ఒక్కటి మన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తూ ఓడిపోయామని, గెలిచామని, సంతోషము దుఃఖము వాటికి లోనవుతూ ఉంటామన్నమాట. అందుకే బాబా క్లియర్గా చెప్పేశారు, భగవంతుడే యజమాని అని. అంటే మనం ఇక్కడ పని వాళ్ళమన్నమాట. ఓం సాయిరామ్.
సాయి సచ్చరిత్ర.